శ్రీమాత్రే నమః. వ్యాస గరుడ -58 ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ప్రేతయోనిలో పడవేయు నిందిత కర్మలు మొదలగునవి. భగవాన్, ఈ ప్రేతాల ఉత్పత్తి ఎలా జరుగుతుంది? అవి ఎలా తిరుగుతాయి? వాటి రూపురేఖలు, భోజనాదులు ఎలా ఉంటాయి? అవి ఎక్కడుంటాయి? వాటిని ప్రసన్నం చేసుకోవటం ఎలా? ప్రసన్న చిత్తుడివై నాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించు అని కోరాడు అండజరకుల మండనుడు. చెప్పసాగాడిలా బ్రహ్మాండాది నాయకుడు. కశ్యపాత్మజ, పూర్వ పాపబలం వల్ల మరికొన్ని పాపాలు చేయాలనే కోరిక పుట్టి దాన్ని నడుచుకోకుండా అదుపులేని చిత్తవృత్తితో వర్తించి మానవ జన్మను తగలబెట్టుకోగానే పాపాత్ములు ప్రేతాలవుతారు. పాపాత్ముల మృతి సాధారణంగా చండాలాదాయము, పాముకాటు, నీటి మునక, అగ్ని, పంటికాటు, బ్రాహ్మణ శాపం, పశువు దాడి, విద్యుత్ వంటి వాటి వల్ల జరుగుతుంది. అలాగే పై మృతులలో పాటు ఆత్మహత్య చేసుకున్న వారు, ఉరిశిక్ష, విషప్రయోగము, విషూచిక, శస్త్రపు దెబ్బల వల్ల పోయినవారు, దొంగల చేతిలో చనిపోయిన వారు, అపరకర్మ జరపని వారు, వృషోత్సర్గ మాసిక పిండాదులందని వారు, ఆకాశంలో మరణించిన వారు, కొండ మీద నుండి జారిపడిపోయిన వారు, విష్ణువుని స్మరించకుండా మృతి చెందిన వారు, కుక్కకాటు వల్ల దుర్మరణం పాలైన వారు, వీరంతా ప్రేతాలైపోతారు. ప్రమాదాల పాలై మృతి చెందిన వారు ప్రేతాలై శ్మశానంలో తిరుగుతుంటారు. ఏ స్త్రీనైనా దోషము లేకుండా శిక్షించువాడు, హింసించువాడు, త్యజించువాడు, అలాగే మహాపాతకులు ప్రేతాలవుతారు. పండిత గృహాలలో జన్మించి కూడా విద్య నేర్వక సదాచారహీనుడై తండ్రిని బాధించువాడు ప్రేతయోనిలో పడతాడు. గరుడ, మానవ జన్మనిందిన వారు దానిని సద్వినియోగం చేసుకుంటే ప్రేత జన్మే ఉండదు. ప్రేతాలు కల్పించే స్వప్నాలు, వాటికి ప్రాయశ్చిత్తాలు.
ఎవరి కోసమని భ్రమిస్తూ ఇన్ని పాపాలు చేసి ఈ ప్రేతయోనిలో పడిపోయి బాధలు పడుతున్నామని ఈ ప్రేతాలు అనుకుంటాయో వారినే వచ్చి పట్టుకుంటాయి. తమ సతీసుతులు బంధుమిత్రుల కలలో భయంకరమైన అశ్వాలుగా, ఏనుగులుగా, ఎద్దులుగా, వికృత రూపులైన మానవులుగా కనిపించి బాధిస్తాయి. కొంతమంది నిద్రపోతుండగా వచ్చి వారి శయ్యలను అన్ని విధాల అపభ్రంశం చేసి పడేస్తాయి. మనిషి తెల్లారి లేచి చూసుకునేసరికి తాను తన పక్క చాలా అసహ్యకరంగా తయారవుతారు. కొందరికి తాము సంకెళ్ళచే బంధింపబడినట్లు కల వస్తే, మరికొందరికి చనిపోయిన తమ వారు పరువు తక్కువ నిందనీయ వేషాలలో తిరుగుతున్నట్లు కల వస్తుంది. తింటున్న వాని నుండి అన్నాన్ని తామే లాగుకొని పారిపోతున్నట్లు, దాహంతో అబగా నీరు తాగిపోతున్న వాని నుండి ఆ నీటిని తామే లాక్కొని పారిపోతున్నట్లు కొందరికి కలలు వస్తాయి. ఇవన్నీ ప్రేతాల నిర్వాకాలే. ప్రేతాలలో ఒక రకమే పిశాచాలు. ఇవన్నీ వాటి విన్యాసాలు. ఎద్దు మీద సవారీ చేస్తున్నట్లు, ఎద్దులతో కలిసి ఎక్కడికో వెళుతున్నట్లు, ఆకాశంలో భయంగా పడిపోయేలా ఎగురుతున్నట్లు, ఆకలితో అలమటిస్తూ తీర్థయాత్రల్లో తిరుగుతున్నట్లు, ఆవు, ఎద్దు, గుర్రం, పక్షులతో తన గొంతులోనే వాటి భాషను మాట్లాడుతూ గోష్ఠి సలుపుతున్నట్టు, తన నుదుటిపై తనకే ఏనుగు, దేవతలు, భూతప్రేత నిశాచరాదులు చిహ్నాలు కనిపిస్తే తనకి పిశాచ జన్మ వస్తుందని అర్థం. పక్షీంద్ర, ప్రేతయోని సంబంధితాలైన ఎన్నో చిహ్నాలు కలలో వచ్చి కంగారు పెట్టేవి ఉన్నాయి. తన అన్నదమ్ములు, భార్య, కొడుకు ఎవరైనా పోయినట్టు కల వస్తే అది ప్రేతదోషమే. మనిషికి ఆకలి దప్పులతో తాను ఆరాట పడుతున్నట్టు, వాటిని తీర్చండి మహాప్రభు ఎవరినో యాచిస్తున్నట్లు కల వస్తే ప్రేతదోషాన్ని వదిలించుకోవాలని వెంటనే ఏదైనా తీర్థానికి పోయి తన పితరులందరికీ పిండదానం చేసి ప్రేత సంతృప్తిని సాధించాలి.
పుత్ర, పిత, భ్రాత, పత్ని, పశుపత్యాది మనుష్యులు ఇల్లు వదిలి బయటికి పోతున్నట్లు కల వచ్చినా కూడా ప్రేతదోషం ఉందని అర్థము. ఇలాంటి స్వప్న దోషాలకు ప్రాయశ్చిత్తం ఎలా చేసుకోవాలో విను. వ్యక్తి ఇంట్లో కానీ తీర్థంలో కానీ స్నానం చేసి మారేడు మూలంలో జలతర్పణం ఇవ్వాలి. వేద పారంగతులైన బ్రాహ్మణులను బాగుగా పూజించి వారికి నల్లని ధాన్యాలను దానమివ్వాలి. తరువాత యథాశక్తి హవనం చేసిన పిమ్మట గరుడ పురాణం పారాయణం చేయించుకోవాలి. శ్రద్ధాపూర్వకంగా ఈ అధ్యాయాన్ని చదివిన విన్నవారికి ఏ ప్రేతదోషము అంటదు. అప్పటికి అంటి ఉంటే మంటలో కలిసిపోతుంది. సశేషం.